ఆరుగాలం కష్టించి పండించిన పంటను ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రానికి అమ్మిన రైతుకు ప్రైవేటు బ్యాంకు సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా నెలల తరబడి ఆ నగదు కోసం నిరీక్షించాల్సి వస్తోంది. అసహనం కలిగిన రైతు మూడు నెలలుగా ఆ ప్రైవేటు బ్యాంకు చుట్టూ ప్రదక్షిణలు చేసినా చివరికి సెక్యూరిటీ చేత మెడపట్టించి రైతును బయటకు నెట్టించిన ఘటన ఇది. బాధితుడు మాచిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపిన వివరాల మేరకు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామానికి చెందిన మాచిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే రైతు మే నెలాఖరులో ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రానికి తన సొంత భూమిలో పండిన వరి ధాన్యాన్ని విక్రయించారు. ధాన్యం అమ్మిన మూడో రోజే ప్రభుత్వం ధాన్యం తాలూకా నగదును శ్రీనివాసరెడ్డికి చెందిన జీరో అకౌంటుకు జమ చేసింది. నెల్లూరులోని ఓ కార్పొరేట్ బ్యాంకులో శ్రీనివాసరెడ్డికి చెందిన మూడు లక్షల రూపాయల నగదు జమ అయినట్లు అధికారులు తెలపడంతో గత రెండు నెలలుగా ఆ నగదును విత్డ్రా చేసుకునేందుకు శ్రీనివాసరెడ్డి ఆపసోపాలు పడాల్సి వస్తోంది. ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో నెల్లూరు నగరంలో ఉన్న బ్యాంకుకు పలు దఫాలు వచ్చిన శ్రీనివాసరెడ్డి విరక్తి చెంది చివరికి ఈ రోజు బ్యాంకు అధికారుల్ని తమ నగదును ఎందుకు ఇవ్వరని ప్రశ్నించడంతో బ్యాంకు సెక్యూరిటీతో మెడపట్టించి బయటకు నెట్టించారని ఆయన యంత్రితో వాపోయారు. జిల్లా కలెక్టర్, పోలీసు అధికారులు ఈ ఘటనపై స్పందించి తమకు న్యాయం చేయాలని, బ్యాంక్ అకౌంట్లోని తమ నగదును వెంటనే ఇప్పించాలని వారు వేడుకుంటున్నారు.
మామిడిపూడి మాచిరెడ్డి శ్రీనివాసరెడ్డిని ఒడ్లు వడ్లమ్మాను, గవర్నమెంట్ వడ్లమ్మాను. వాళ్ళు వేసిన కొలిసిన మూడో రోజే అకౌంట్లో వేశారు. అది ఎక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ అన్నారు. ఎక్కడ అనేది తెలియక పదిహేను రోజులు బాధపడ్డాము. తర్వాత ఆ బ్యాంక్ కాడికి పోయి మూడో ఫ్లోర్ పక్కన పడింది, పక్కన మే సార్ కాడికి పోయి తిప్పుతా ఉంటే ఈ రోజుకి డబ్బులు ఇస్తాను చేస్తాను అంటున్నాడే కానీ చేసింది లేదు. ఈ రోజు పోయి అడిగితే అతను పోయిన వారం మమ్మల్ని చూసి సెక్రటరీ చేశారు. ఈ రోజు పోతే చేస్తాం పోవా అని కేర్లెస్గా మాట్లాడి రైతుని ఇకలేనట్టు మాట్లాడే టైప్లో మాట్లాడాడు. అందుకు మేము ఆ డబ్బులు ఇకపోతే ఏదో ఒక ఆత్మహత్య చేసుకొని చేసుకోవాల్సి వస్తుంది. కనీసం కోత మిషన్ వాళ్ళకి, ట్రాక్టర్ వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇకపోతే వాళ్ళు ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. మాకు కలెక్టర్ గారు మమ్మల్ని స్పందించి మాకు ఏదో విధంగా డబ్బులు ఇచ్చాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. సార్ పేరు బండి ప్రేమ్ ప్రేమ్చంద్ అని ఆయన మమ్మల్ని దుర్భాషలు ఇచ్చి వాచ్మెన్ అని పిలిచి మమ్మల్ని నెట్టించాలని చూస్తున్నాడు, దుర్భాషలు అడుగుతున్నాడు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper program N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.